karimnagar జిల్లా కేంద్రంలోని గాంధీ రోడ్లో గల శ్రీ కోదండ రామాలయం ఆవరణలో నేడు కాలనీవాసులకు నిరుపేదలకు దుప్పట్లను పంపిణీ చేశారు. సుమారు 100 మందికి దుప్పట్లను అందించారు. ఈ సందర్భంగా ఆలయ ట్రస్ట్ చైర్మన్ చిట్టుమల్ల శ్రీనివాస్ మాట్లాడుతూ వాయుపుత్ర సేవా సమితి సభ్యుల సూచన మేరకు నేడు కాలనీలో నివసిస్తున్న మహిళలకు దుప్పట్లను పంపిణీ చేశామని, వారి వారి అవసరాల రీత్యా వివిధ సేవా కార్యక్రమాలను చేపట్టినట్టు తెలిపారు. గత 5 సంవత్సరాల నుంచి దుప్పటి పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టినట్టు తెలిపారు. అదేవిధంగా వర్షాకాలంలో గొడుగుల పంపిణీ కూడా చేపట్టినట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ ట్రస్ట్ చైర్మన్ చిట్టుమల్ల శ్రీనివాస్, చిట్టుమల్ల సాయి చైతన్యతో పాటు వాయుపుత్ర సేవా సమితి గౌరవ అధ్యక్షులు బోయినపల్లి శ్రీనివాస్, అధ్యక్షులు దండు మధు, ఉపాధ్యక్షులు మాట్లె అంజన్ కుమార్, ప్రధాన కార్యదర్శి కాసారప్ కిరణ్, కోశాధికారి నేర్ల ఆంజనేయులు మరియు వాయుపుత్ర సేవా సమితి బాధ్యులు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
గాంధీ రోడ్డు సమీప ప్రాంతంలోని వృద్ధ మహిళలకు మరి చలి తీవ్రతను దృష్టిలో ఉంచుకొని వాయుపుత్ర సేవా సమితి అధ్యక్షులు దండు మధు గారు, అదేవిధంగా కోశాధికారి అంజన్న గారు మరియు సభ్యులు ఇక్కడ వాడ పెద్దలు కొమరన్న గారు, బెనర్జీ గారు, లడ్డు గారు, వీళ్ళందరి సూచన మేరకు ఇక్కడ మహిళలకు చలి తీవ్రతను తట్టుకోవడానికి దుప్పట్ల పంపిణీ కార్యక్రమాన్ని నేను రామాలయం చైర్మన్గా, వాసవి ఆలయ ట్రస్ట్ చైర్మన్గా నేను చిట్టుమల శ్రీనివాస్ ఇక్కడ నిర్వహించడం జరిగింది. మరి మా ఇక్కడి మాతలందరికీ ప్రతి సంవత్సరం ఏదో రకంగా ఈ చలి తీవ్రతకు స్వెటర్లు, దుప్పట్లు పంపిణీ కార్యక్రమాన్ని వాయుపుత్ర సేవా సమితి ఆధ్వర్యం లోపల నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాతలందరికీ మరొక్కసారి ఆ సీతారామచంద్రుని కృపా కటాక్షాలు లభించాలని మనసారా కోరుకుంటూ.
దాదాపు 5 సంవత్సరాల నుంచి మా చిట్టమల్ల శ్రీనివాస్ గారు మాకు తోడు నీళ్ళ ఉంటూ నేను చెప్పే చిన్న సూచనను కూడా అన్న దాన్ని తీసుకొని ఇది 5వ సంవత్సరం విజయవంతంగా చేయడం జరిగింది. దుప్పట్లు, స్వెటర్లు, అలాగే వర్షాకాలం గొడుగులు, ఇలాంటి ప్రతి కార్యక్రమం అన్న నాకు ప్రతి విషయంలో నాకు సహకరించి ఈరోజు మా కాలనీ వాసులందరికీ దుప్పట్లు పంపించేసినందుకు అన్నగారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మా వాడకట్ట తరఫున, పెద్ద మనుషులందరి తరఫున అన్నగారికి ప్రత్యేక ధన్యవాదాలు.